ఉషోదయ స్కూల్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్. తిరుపతి రూరల్ మండలం పాడిపేట పంచాయతీలో గల శేషాద్రి నగర్ నందు తిరుచానూరు ఉషోదయ పాఠశాల వారి ఆధ్వర్యంలో ఉచిత సమ్మర్ క్యాంపుని నిర్వహించబడినది. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి పదహైదు రోజులు కంటిన్యూగా తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు కొనసాగుతుందని ఆ పాఠశాల కరస్పాండెంట్ విజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధే భవతు మే సదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు పాడిపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న శేషాద్రి నగర్ అనే గ్రామంలో ఈరోజు చిన్నపిల్లల కోసము ఉషోదయ విద్యానికేతన్ సంస్థ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంపు మొదలుపెట్టడం స్టార్ట్ స్టార్ట్ చేశాము. దీనిలో భాగంగా ఇక్కడ పిల్లలకి Telugu grammar, English grammar, text book reading, communication skills ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇదొక పదహైదు రోజుల పాటు జరుగుతుంది. దీంతోపాటు పూర్తిగా ఉచితంగా ప్లాన్ చేశాము. అందరూ కూడా పిల్లలకు ఉండే ఏవైతే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం కూడా క్లియర్ ఆఫ్ చేయడానికి మా వంతు ప్రయత్నంగా మేము ప్రయత్నం మొదలుపెట్టాము. దీనికి శేషాద్రి నగర్లోని రవికుమారు, కమలాకర్ రాజు అనేవారు పూర్తిగా సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.